Hi viewers, welcome to homemade all rounder. ఇంతకుముందు మీకు తుమ్మిపూల హార్వెస్టింగ్ ఎలా చేసుకోవాలో చూపించాను కదా. హార్వెస్టింగ్లో భాగంగానే తుమ్మిపూల కంకెలు కోసిన తర్వాత పూలు పూసిన వీడియోని పెడతానని చెప్పాను కదా. కంకెలు కోసిన తర్వాత పూలు పూయడానికి 2-3 రోజులు పడుతుందండి. చూడండి, ఈ పూలు ఎంత బాగా పూసాయో. ఈరోజు వర్షం పడి పూలు చాలా వరకు రాలిపోయాయి, లేదంటే ఇంకా చాలా పూలు ఉండేవి. ఈ పూలు చూడటానికి చిన్నగా ఎర్రగా ఉంటాయి. పొద్దున్నే లేవగానే ఈ మొక్కల దగ్గరికి వెళితే ఎర్రటి పూలతో, ఆకుపచ్చని ఆకులతో, సూర్యుని లేత కిరణాల కాంతి వెలుగులో గార్డెన్ చూడటానికి ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా అనిపిస్తుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఎర్ర తుమ్మి పూల మొక్క ఒక్కటి పెడితే చాలండి, గార్డెన్ పెద్దదైతే కనుక గార్డెన్ మొత్తం ఈ పూల మొక్కలతోనే వనంలా మారిపోతుంది. ఒక్కోసారి నాకు అనిపిస్తుంది, ఈ పూల మొక్కల మధ్యలో రాధాకృష్ణుల పాలరాతి మందిరం చిన్నది ఒకటి కట్టిస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. పూలు ఎన్ని రకాలున్నా, ఎన్ని పూలు పూసినా కూడా అన్నీ దేవుడికి నిండుగా అలంకరించేస్తాను. అలా అలంకరించడం అంటే నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో తెల్ల శంకు పుష్పాలు, ఎర్ర శంకు పుష్పాలు, నందివర్ధనం పూలు, ఒంటి రెక్క మందారం, ముద్ద మందారం, గులాబీ మొక్కలు, చుక్క మల్లె పూలు, బిళ్ళ పూలు, సన్నజాజి పూలు, దాదాపుగా ఇలా చాలా మొక్కలు ఉన్నాయి. అన్ని పూలు దేవుడికే పెట్టేస్తాను. ఈ తుమ్మి పూల మొక్కలకి సీజన్తో పని లేదండి, ఏ కాలంలో అయినా సరే చక్కగా పూస్తాయి. వర్షాకాలంలో అయితే ఇంకా బాగా పూస్తాయి. ఈ మొక్కలకి నీరు పుష్కలంగా అందితే చాలు, మనకు కావలసినన్ని పూలను ఇస్తాయి. ఈ పూలతో దాదాపుగా 4-5 అష్టోత్తరాలు కూడా చేసుకోవచ్చు. ఈ పూలను కోయడానికి కాస్త ఓర్పు, సహనం, ఓపిక ఉంటే చాలు. మా ఇంట్లోనే తెల్ల తుమ్మి పూల మొక్కలు కూడా ఉన్నాయి. ఆ వీడియోను కూడా త్వరలోనే పెడతాను, తప్పక చూడండి. నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. చూడండి, ఈ పూలను ఎంత చక్కగా ఉన్నాయో. వినాయకుడికి ఎరుపు అంటే చాలా ఇష్టం కనుక ఈ పూలతో ప్రతిరోజు అర్చించుకోవచ్చు. శివాలయంలో ఈ పూలకి చాలా ప్రత్యేక స్థానం ఉంది. మారేడు దళాలకి ఎంత ప్రాధాన్యతనిస్తారో అలాగే ఈ తుమ్మి పూలకు కూడా చాలా ప్రాధాన్యతనిస్తారు. కృష్ణుడికి కూడా ఈ పూలంటే చాలా ఇష్టం. చూడండి, బాలకృష్ణయ్యని ఈ పూలతో అలంకరిస్తున్నాను. ఎంత అందంగా ఉన్నారో. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు అంటారు. అలాగే ఎన్ని రకాల పూలతో ఎంత అందంగా అలంకరిస్తే ఆయనకి అంత ఇష్టం. మనల్ని కూడా అదేవిధంగా త్వరగా కటాక్షిస్తారు. భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే నిశ్చలమైన భక్తి, స్వచ్ఛమైన మనసుతో ఒక్క పువ్వు పెట్టినా చాలు, స్వామి మనల్ని కటాక్షిస్తారు. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.